తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హయాంలో ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసేందుకు ప్రజాపాలన కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు కొడంగల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి, స్థానిక M P P Muddappa Deshmukh, Kodangal municipal chairman Jagadishwar రెడ్డిలు అన్నారు. కార్యక్రమంలో భాగంగా గురువారం కొడంగల్ మున్సిపల్ పరిధిలోని ఎనిమిది తొమ్మిది వార్డులతో పాటు మండల పరిధిలోని చిట్లపల్లి, ఇందనూరు గ్రామాలలో కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, కొడంగల్ నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం మనందరం చేసుకున్న అదృష్టమంటూ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా అధికారులు ముందుండి కృషి చేస్తారని అన్నారు. అదేవిధంగా మన ప్రాంతం వెనుకబడి ప్రాంతం కాబట్టి ఇక్కడి ప్రాంతంలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ, రైల్వే పనులకు అతి త్వరలోనే శ్రీకారం చుట్టడం జరుగుతుందని, తద్వారా మన ప్రాంత బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయని పేర్కొన్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా అందుబాటులో నాయకులు, అధికారులు ఉంటారని తెలిపారు. నియోజకవర్గంలో అధికారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని తిరుపతి రెడ్డి ఆదేశించారు. కార్యక్రమాలను జిల్లా అడిషనల్ కలెక్టర్ లింగానాయక్తో పాటు మండల ప్రత్యధికారి స్టీఫెన్ నిల్ విడతల వారీగా తనిఖీలు చేపట్టారు. ప్రజాపాలనలో ఎక్కువగా పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులే ఎక్కువగా వస్తున్నట్లు అధికారులు వెల్లడిస్తున్నారు. దీంతో పాటు కొత్తగా వచ్చిన మహాలక్ష్మి, గ్యాస్ సిలిండర్ వంటి వాటిపై అదనంగా దరఖాస్తు చేసుకోవడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో చిట్లపల్లి గ్రామ సర్పంచ్ వెంకటరెడ్డి, ఇందనూరు గ్రామ సర్పంచ్ బాలరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నందారం ప్రశాంత్, తహసీల్దార్ Vijay Kumar, M P D O Pandu, deputy tahsildar Shivakumar, M P O Srinivas, R W A A E Hussain, A P O రాములతో పాటు ఆయా శాఖల అధికారులు, అంగన్వాడీ సిబ్బంది, వైద్య ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన కొడంగల్ తరపు నుంచి మనము ఏది ఉంటే కూడా ఈరోజు ఆరు గ్యారెంటీల పథకం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. తప్పకుండా ఇప్పటికే రెండు గ్యారెంటీలని మొదలు మొదలు పెట్టింది. ఒకటి ఉచిత బస్సు, రెండవది ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు అని చెప్పి ఇంకా నాలుగు గ్యారెంటీలను కూడా ఈ వంద రోజుల్లో పూర్తి చేస్తామని గట్టి హామీ ఇచ్చింది. కాబట్టి ఎవరు కూడా ఆధార ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు ఇల్లు లేని వాళ్ళకు ఇండ్లు, ఇళ్ళ జాగాలు లేని వాళ్ళకు ఇళ్ల జాగాలు మన ప్రభుత్వం తప్పకుండా కేటాయిస్తుంది. అందులో మన కోడంగల్కు ప్రత్యేకంగా నిధులతో మన కోడంగల్ని ఎంతో అభివృద్ధి చేస్తారని మనకు ఆ గట్టి హామీ ఇచ్చిండు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఎవరు కూడా ఆధార ఆధారపడాల్సిన అవసరం లేదు. మాకు వస్తాయో రాదో, మాకు చేస్తాం లేదన్న అపోహ, నమ్మకం లేకుండా ఎవరు అందరు కూడా ధైర్యంగా ఉండండి. తప్పకుండా మీ తరపున మేముండి ఎవరికి ఏం కావాలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేటట్టు మేము వారధిగా ఉండి మీ అందరినీ మీ బాధలను గుర్తించి తప్పకుండా ప్రతి ఒక్కరికి అందేటట్టు మేము మీ ఎంట సహకారంతో ఉండి మీ వెన్నంటూ ఉంటాం ఊళ్ళో ఎప్పుడు కూడా. కాబట్టి ఈరోజు మనము అన్ని విధాలుగా మన ఊర్లని మన పరిసరాల్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. అందరి సహకారంతో అందరినీ కలుపుకొని పోదాం. ప్రతి ఒక్కరిని కూడా ఎవరు కూడా మాకు అందుబాటులో తక్కువ ఎవరు.
ఇందనూరు గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. అందుకు ఈ కార్యక్రమానికి వచ్చిన గ్రామ పెద్దలకు, వేదికమైన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఎలక్షన్ల ముందర కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారెంటీలని హామీలు ఇచ్చిందో, ఈ హామీల అమలుకు ప్రజలు ఎక్కడ మీ సేవల కాడ అక్కడక్కడ తిరిగి అప్లికేషన్ పెట్టుకుని ఒకరు మీ సేవ పోతే క్యాస్ట్ సర్టిఫికేట్ అది ఇది అని చెప్పి ఒక మూడు వందలు నాలుగు వందల నుంచి ఖర్చు పెట్టుకుంటున్నారు. అటువంటి ఇబ్బంది జరగకుండా అధికారులే గ్రామంకి వచ్చి ప్రజలకు ప్రతి ఒక్కరికి అప్లికేషన్ ఫారాలతో సహా గవర్నమెంట్ నుంచి ఇప్పించి అందరికీ న్యాయం చేసేట్లు చేకూర్చాలనే ఉద్దేశంతోనే ప్రజ ముఖ్యంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిండ్రు. మళ్ళా ఇప్పుడు మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినందుకు మన కాన్స్టిట్యున్సీలో ఎవ్వరికి ఒక్కరికి కూడా రాలేదనే పదం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గ్యారంటీ అందుతుంది. దానికి మీరు అందరూ సహకరించి మీరు కూడా అందరూ అప్లికేషన్ ఫామ్ కూడా కరెక్ట్ గా నింపి అధికారులకు సహకరించండి. తర్వాత ముఖ్యమంత్రి మన కాన్స్టిట్యున్సీ ఆయన ఉన్నాడు కాబట్టి, మన ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మనం ఏ దానికి వెనుకంజ వేసేది లేకుంటుంది. అందరికీ అర్హులకు సరైన సహకారాలు అందుతాయి. ముఖ్యంగా మొన్ననే చూసినాం, సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రిస్మస్ పండుగ వచ్చింది. దానికి గతంలో వెయ్యి దుస్తులు వస్తుండే తాలూకా మొత్తం. మన సార్ ముఖ్యమంత్రి అయినందుకు మనకు ఏడు వేల దుస్తులు వచ్చినాయి. అంటే వడ్డించేటోడు మనోడు ఉన్నప్పుడు మనం ఎంతనైనా తినొచ్చు, ఎంతనైనా చేయొచ్చు. అందుకే మన కార్య మన ఊర్లో అయినా ఏదైనా అన్ని బాగుపడతాయి. పోతరాగా ఐదు సంవత్సరాలు ఉంది, ఇంకా మనకి ఇప్పుడెప్పుడే వచ్చినాం. మీరు కూడా అందరూ నిదానంగా ఆలోచన చేసి స్కీమ్ల గురించి కూడా అన్ని వివరంగా నమోదు చేసి ఇవ్వాలని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
మిత్రులు ప్రశాంత్ గారు, ఇక్కడ మండలానికి సంబంధించిన అధికారులు, గ్రామ పెద్దలు, అక్క చెల్లెళ్ళ ఈ యొక్క ఆరు గ్యారంటీల అప్లికేషన్ తీసుకోవడానికి ఇందనూరులో ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. మొన్ననే మన ముఖ్యమంత్రి గారు ప్రశాంత్ గారు చెప్పినట్లు మన ఎమ్మెల్యే గారే మన ముఖ్యమంత్రి గారు మనకు ఏదున్నా మన కొడంగల్ అభివృద్ధి అనేది ఆయనతో కావాలి. దాంట్లో ఈరోజు ప్రజాపాలన తీసుకురావడం, మొన్న ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు మహిళలకు ఉచిత బస్సు అది ఆల్రెడీ ప్రారంభించిండ్రు. మహిళలు ఎక్కడ వెళ్ళినా వాళ్ళకు ఫ్రీగా బస్సు ఇవ్వడం, బస్సులు ఎక్కడ తెలంగాణ స్టేట్లో పోతుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఉండేది. దాన్ని ఐదు లక్షలు ఉంటే ఈరోజు పది లక్షల రూపాయలు మనకి అవసరం. హాస్పిటల్ ఏ హాస్పిటల్లో పోయినా ఉచితంగా పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. అవి రెండు ఆల్రెడీ ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు అవి ప్రారంభించడం జరిగింది. అదే కాకుండా ఇచ్చిన హామీల్ని ఈరోజు ఇప్పుడు ఈరోజు చూసినాం మనం. మహాలక్ష్మి పథకంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్న ఆడపిల్లలకు, అక్కడున్న మహిళలకు ఇవ్వాలి. అరవై సంవత్సరాల నుంచి పైబడి వాళ్ళకు ఆల్రెడీ వస్తూ ఉంది. దాన్ని ఈ అప్లికేషన్లో దీంట్లో లేదు కూడా. దాంట్లో ఎవరైనా గ్రామంలో ఉంటారు, ఐదు పది మంది ఉంటారు, అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్నా రాలేని వాళ్ళు. ఈ పది సంవత్సరాల నుంచి ఎవరో అట్లా ఉంటే మీరు తెల్ల కాగితం మీద అప్లికేషన్ ఇవ్వచ్చు. ఇచ్చి దాన్ని కూడా పరిశీలన చేస్తారు, తప్పకుండా దాన్ని కూడా ఆ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అనేది ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే రేషన్ కార్డు. రేషన్ కార్డు దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు ఇవ్వనందుకు రేషన్ కార్డు కొరకు ఒక సపరేట్గా ఒకటి తెల్ల కాగితం మీద మీరు రాసి ఇవ్వండి. ఈరోజు ఇక్కడ ఒకటి అప్లికేషన్ ఉంది. ఇక్కడ ఎవరు ఈడిగి కవితమ్మ ఈ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకొరకు ఇది యాక్చువల్లీ ఇది ఆమెకి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఇంటి నంబర్ ఏదైనా ఉందా సార్? ఇట్లా ఎట్లా ఇంటి నంబర్ ఏం చేస్తున్నారు దీంట్లో?
Back side.
Seventy one by one అంటే వన్ సెవెంటీ వన్ ఉందా రేషన్ కార్డు?
సెవెంటీ వన్ డెబ్బై ఒకటి వరకు ఉంది. అంటే ఫ్యామిలీ డెబ్బై ఒకటి ఉంది. బై వన్ అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ ఫ్యామిలీ సపరేట్ అవుతున్నప్పుడు వాళ్ళ కోసం పెట్టుకున్నారు.
Separate family separate.
ఇది సపరేట్ గా
సపరేట్గా రేషన్ కార్డు కోసము మహాలక్ష్మి, ఈమె మహాలక్ష్మి
తెల్ల కాగితం మీద ఇచ్చారు కాబట్టి ఓకే.
లేదన్నప్పుడు మనకు ఐడియా వస్తుంది.
ఇది ఇటువంటి ఏదైనా సమస్య ఉంటే ఇక తెల్ల కాగితం ఇచ్చిన సపరేట్ కౌంటర్ ఉంది.
అదే కాకుండా ఈరోజు మళ్ళీ రైతు బంధు అనేది తప్పకుండా ఉంటుంది. ఇందిరమ్మ ఇండ్లు అనేది రానేలేదు. ఎప్పుడో ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చే, మనకు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చిందే అవి ఇండ్లు. పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఒక ఇల్లు కూడా ఇయ్యలేదు, రాలేదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు ప్రశాంత్ గారు, మొన్న క్రిస్మస్ రోజు ఎప్పుడు వెయ్యి వచ్చేది ఏడు వందల ఏడు వేలు వచ్చినాయని అన్నాడు. అట్లా మనకు పెట్టేటాయననే మన ఆయన ఉన్నాడు. పెట్టేటాయన ఆయన ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఈ దీంట్లో ఉన్న స్కీమ్స్ అన్ని కూడా అన్ని వస్తాయి మనకు. మీరు నిన్న మొన్న పేపర్లో చూసినారు, కొడంగల్ అభివృద్ధి కాడా అని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఆల్రెడీ ఇప్పుడు ఒక ఆడియో క్యాడర్ అక్కడ వెంకటరెడ్డి గారిని కొడంగల్లో ఉన్నారు. అంటే నిన్ననే చూసినాం మనం, ఆయన ఎప్పుడు అప్పుడు చెప్పినప్పుడు రైల్వే లైన్ తీసుకొని వస్తా, ఫ్యాక్టరీ తీసుకొని వస్తా, ఏదైనా అభివృద్ధి ఉన్నా చేస్తా అని చెప్పి చెప్తేనే నిన్న మొన్న ఇంతటితో రైల్వే లైన్ కొరకు ఆల్రెడీ ఎస్టిమేట్ అయ్యి పేపర్లో కూడా రావడం జరిగింది. ఫ్యాక్టరీ తీసుకొని వస్తా అన్నాడు. ఇప్పుడు మనకి ఇందనూరు కానీ కస్తర్పల్లి కానీ మనకి లాభరాలు. మనకు సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడనే కర్ణాటక పోతే ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి మనకి. మనకు అప్పుడు ఆయన చెప్పడం జరిగింది ఫ్యాక్టరీ తీసుకొని వస్తా అని చెప్పి. తప్పకుండా ఆ ప్రయత్నంలోనే ఉన్నారు సార్. మనకు ముఖ్యమంత్రి గారు అనుకుంటే కాని పని ఏం లేదు. ఫ్యాక్టరీ తీసుకొని వస్తే ఇక్కడ చదువుకున్న పిల్లలకు వాళ్ళకందరికీ అన్ఎంప్లాయ్మెంట్ జాబ్ వస్తాయి మనకి. అట్లా ఏదున్నా అభివృద్ధి. ఈరోజు రోడ్డు కావాలన్నా మనకు ఊర్లో గ్రామంలో ఏది అవసరాలన్నా మనకు తీర్చేటాయన మన ముఖ్యమంత్రి ఉన్నారు. ఇక్కడ సర్పంచ్ బాలరెడ్డి గారు ఉన్నారు, గ్రామ పెద్దలందరూ ఉన్నారు. మనం అడిగేదే కావాలి. ఇప్పుడు ఆయన చెప్పినట్లు పెట్టేటోడు మనోడు ఉన్నప్పుడు తిండి ఎంత తినడానికి మనం ఉన్నాం. ఎవరో పెట్టాలంటే అది వేరే. కాబట్టి ఇవన్నీ ఏదున్నా మనం మునిపే వెనుకబడ్డ ప్రాంతం, మనం కర్ణాటక బార్డర్లో ఉన్నాం, ఎవరు అడగలేదు మనం ఇన్ని రోజులు. మనకు అదృష్టంగా ఈ రోజు ఆయన ముఖ్యమంత్రి కావడం, మన సమస్యలన్నీ ఈ యొక్క కొడంగల్కు అవసరాలన్నీ మనకి ఏది తీసుకున్నా చదవడానికి కాలేజ్ కానీ, ఆరోగ్యానికి హాస్పిటల్ కానీ ఏది ఉన్నా ఆయన అన్ని విధాలుగా మనకు ఎప్పుడు అభివృద్ధి పైన తీసుకుని రావడమే. ఒక నెల రోజులు కాకముందే ఈ యొక్క కాడాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరి తరఫున ఆయనకు ప్రత్యేకంగా నేను నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు ఇప్పటికే కాలాతీతమైంది. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన ఇందనూరు గ్రామ పెద్దలు, సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్న మండలానికి సంబంధించిన అధికారులందరికీ నా యొక్క నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చెప్పింది.
ఇది ఎవరిదమ్మా? రండి ముందుకు రండి.